మహిళా శక్తిని ఇందిరాగాంధీ ప్రపంచానికి చూపించారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో వీహబ్ కార్యక్రమానికి హాజరైన సీఎం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇండియా చైనా మధ్య యుద్ధం జరిగినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు ఇందిరాగాంధీ మహిళా శక్తిని ప్రపంచానికి నిరూపించారన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన యుద్ధాల్లో ఈ దేశాన్ని గెలిపించిన శక్తి మహిళా శక్తి అన్నారు. మహిళా శక్తిని Congress పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ తక్కువ అంచనా వేయలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఇందిరా మహిళా శక్తి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు మహిళా శక్తిని ప్రపంచానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చూపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మహిళా శక్తిని ప్రపంచానికి నిరూపించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన యుద్ధాలలో ఈ దేశాన్ని గెలిపించిన శక్తి మహిళా శక్తి. మహిళా శక్తిని ఎప్పుడు కూడా మా పార్టీ, మా ప్రభుత్వం తక్కువ అంచనా వేయలేదు. సుదీర్ఘమైన Congress పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు బాధ్యత నెరవేర్చి పది సంవత్సరాలు యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాలను తీసుకురావడమే కాకుండా right to education act, right to information act, food security act ఇలాంటి అత్యంత పారదర్శకమైన చట్టాలను శ్రీమతి సోనియా గాంధీ గారు తీసుకొచ్చి మహిళల యొక్క శక్తిని నిరూపించి మహిళలే ఈ దేశానికి ఆదర్శం, మహిళా శక్తి అండగా నిలబడితే ఈ దేశం అభివృద్ధి పదం వైపు నడుస్తుంది అని చెప్పి నిరూపించిన పార్టీ ప్రభుత్వం Congress పార్టీ, మా ప్రభుత్వం.